అమ్మ డబ్బుల సంత స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలోకి వైజాగ్ కుమార్ గారని
కుమార్ అండి, కుమార్. కుమార్, వైజాగ్.
వైజాగ్ వైజాగ్ నుంచి వచ్చారు. ఆయన చాలా కాయిన్స్ తీసుకొచ్చారు. అవన్నీ పెట్టాలంటే వీడియోలు ఎంత అయిపోతుందంటే ఇంపార్టెంట్ కాయిన్స్ కొన్ని మీకు చూపిస్తున్నాను ఆయన తీసుకొచ్చినట్లో. అది చూడండి, ఇది Veer Durgadas one rupee square coin అండి. ఇది చూడండి, Hyderabad mint square coin Veer Durgadas. చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ అండి ఇది metal. Next Rana Pratap Hyderabad mint U N C condition చూడండి, ఇది స్కేర్ కాయిన్ అండి. ఈ యుఎన్సి కండిషన్లో ఉంటేనే వీళ్ళు తీసుకుంటారని, కామన్ కండిషన్ అయితే తీసుకోరు. ఇవి ఇవి కూడా పెద్ద వాల్యూ ఏమి ఉండవు. ఫస్ట్లో ఒకప్పుడు ఉండేవి కానీ ఇప్పుడు రేటు బాగా తగ్గిపోయింది వీటికి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ కాయిన్ అయినా తీసుకొస్తే ఇలా యుఎన్సి కండిషన్లో ఉంటే తీసుకోవడానికి వీలు పడుతుందండి. నార్మల్ కండిషన్లో ఉంటే కాయిన్స్ ఎవరు తీసుకోరు, దయచేసి అటువంటి కాయిన్స్ పెట్టొద్దు. ఎక్స్రేర్ కాయిన్లు అయితే ఏ కండిషన్లో ఉన్నా సేల్ అవుతాయి, కానీ మామూలు స్కేర్ కాయిన్లు అయితే ఈ కండిషన్ ఉంటేనే ఎంతో కొంత ఇంట్రెస్ట్గా తీసుకుంటారు, మరీ ఎక్కువ అయితే తీసుకోరు. నెక్స్ట్ కాయిన్ వచ్చేసి చూడండి, ఇది ఫైవ్ రూపీస్ రెండు వేల పదిహేను. మామూలుగా ఈ కాయిన్ కామన్ కాయిన్ అండి, కాకపోతే ఇది ఒక వెరైటీ ఉంది కాబట్టి ఇది వాల్యుబుల్గా మారింది. అది ఏంటనేది చూడండి, రొటేషన్ చూడండి, రొటే రొటేషన్ చూడండి, చూసారా స్నేహితులారా? ఇటువంటి రొటేషన్లో ఎంత ఎక్కువ ఫైవ్ ఓ క్లాక్ ఇది సిక్స్ ఓ క్లాక్ ఎంత ఎక్కువ రొటేషన్ ఉంటే అంత వాల్యూ ఉంటుందండి దీనికి. ఓకే స్నేహితులారా ఓకే స్నేహితులారా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ఫాలో చేసిన స్నేహితులారా, ఆయన ఇంకా చాలా కాయిన్స్ తీసుకొచ్చారు, అవన్నీ చూపించాలంటే వీడియో బాగా లెంత్ అయిపోతుందండి. నేను అందుకనే ఇంపార్టెంట్ చూపించాను. ఓకే బాయ్, మరొక వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.